హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చి గోల్డ్ సేవింగ్ వీడియోనండి. ఏమంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి గోల్డ్ ఎలా కొనాలి తెలియకుండా కష్టపడుతూ ఉంటారు కదా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు. ఆడపిల్లలకి ఎలా ఈజీగా మనం ఒక 30 సవర్లు పైనే 40 సవర్లు కూడా మనం దాచిపెట్టవచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఎలా దాచిపెట్టవచ్చు ఈజీగా అనే వీడియోని చూడబోతున్నామండి మనం. నెక్స్ట్ వీడియో వచ్చి పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్ గురించి వస్తుంది. అలానే ETF గురించి అడిగారు, అది కూడా చెప్తానండి, సరేనా? ఈ వీడియో చూడండి, చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది. అంటే చాలామంది ఆడపిల్లల్ని పెట్టుకొని ఉంటారు, ఏమి కొనకుండా ఇంతవరకు కొనకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలా అని అది కూడా చెప్తానండి. కొనకుండానే ఉన్నారు, చదువు అన్నీ కంప్లీట్ అయిపోయింది పిల్లలకి, ఉన్నా కూడా అలానే కూర్చొని ఉన్నారు. ఇప్పుడు వచ్చి బాధపడుతున్నారు, ఏం చేస్తారు చెప్పండి ఇప్పుడు వచ్చి. అందుకని మీరు ఆడపిల్ల పుట్టగానే ఈ గోల్డ్ సేవింగ్స్ అనేది తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు స్టార్ట్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. గోల్డ్ సేవింగ్స్ అనేది అంత ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంటేనండి. ఏమంటే మనం ఒక ల్యాండ్ కొనొచ్చు కదా అని అనుకుంటాము. 5 lakhs 6 lakhsకి ఆ బడ్జెట్లో ల్యాండ్ కొన్నాం అనుకోండి, అది డెవలప్ అవ్వడం చాలా కష్టం, చాలా సంవత్సరాలు పట్టిద్ది. ఏమంటే మా పాప 5th చదివేటప్పుడు మా హస్బెండ్ 2 lakhs ఉంది, నేను ల్యాండ్ కొన్నా గోల్డ్ కొన్నా అని నన్ను అడిగారు. గోల్డ్ కొనండి అని మళ్ళీ వద్దులే వద్దులే ల్యాండ్ కొనండి. అప్పుడు రియల్ ఎస్టేట్ చాలా పీక్లో ఉందన్నమాట, మీరు ల్యాండ్గానే తీసుకోండి అని చెప్పాను. చెప్పగానే సరే ఆయన కూడా ల్యాండే తీసేశారు. అవుటర్లో తీశారండి, Chennai లో దొరకలేదు మాకు. వెతికినట్లయితే దొరికేదే, అయితే ఈ డబ్బు ఉంటే అయిపోతుందని గబగబా వెళ్ళగానే వాళ్ళు ఏం చేశారు, ఆ రియల్ ఎస్టేట్ ఓనర్స్ చెక్కుగా రాసి ఇచ్చేయండి, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆలోచించుకొని ఫలానా చోట స్థలం అంటే ఇంట్లో వాళ్ళు వద్దంటే పోతుంది అని చెప్పేసి తెలివిగా చెక్కు రాసివ్వండి అనగానే ఈయన కూడా ఆలోచించకుండా చెక్కు రాసి ఇచ్చేశారు. తర్వాత నేను వెళ్ళి చూస్తే Chennai నుంచి 2 hours పైనేనండి, చాలా డిస్టెన్స్ అనమాట. మనం వెళ్ళి స్థలం చూసుకోవాలన్నా కూడా కష్టమే, అంత దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళి మనం ఉండగలమా? ఉండలేం. సరే పాపకనే కదా తీశారు అని చూస్తే ఇన్ని సంవత్సరాలైనా కూడా ఒక్క పైసా కూడా పెరగలేదండి. ఇంకా తక్కువకే పోతుంది అంటున్నారు కానీ మనం ఇచ్చిన రేట్ రాలేదు. అప్పుడు కనుక ఆ 2 lakhsకి గోల్డ్ కొన్నట్లయితే అప్పుడు 8,000 ఎంత ఉంది ఒక సెవరీ 8 grams. 10,000 వేసుకున్నా కూడా మీకు 20 సవరన్ వచ్చేదండి. ఈరోజు 20 సవరన్ యొక్క కాస్ట్ ఎంత? ఆ రోజు 2 lakhs పెడితే మనకి ఈరోజు ఎంత వచ్చేది? దగ్గర దగ్గర 10 lakhs వరకు వచ్చేదండి. లాభమే కదా.
gold కావాలంటే ఉంచుకునేవాళ్ళు, లేకపోతే అమ్మేసి మనం మనీగా కూడా చేసుకునేవాళ్ళం. మన చేతిలో 10 lakhs ఉండేది. ఇప్పుడు వచ్చి అది ఎంత వేసామో దానికి ఒక్క పైసా కూడా పెరగల, తగ్గింది అంటున్నారు. కానీ అందువలన కొంతమంది అనుకుంటారు ల్యాండ్గా ఇచ్చేద్దాంలే కొని, gold ఇంత అమ్ముతుంటే మనం ఏం చేస్తాం అనుకుంటారు. ఇప్పుడు వెళ్ళి మీరు ల్యాండ్ ఎక్కడో కొన్నారనుకోండి, దానికి ఏం వాల్యూ ఉండదు. అలా కాకుండా మనం ఎంత ల్యాండ్ ఇచ్చినా, పొలాలు ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా gold అనేది ఆడపిల్లలకి ఎంతో కొంత ఉండాలి, అప్పుడే మర్యాద కదండి. అందుకని ఎక్కువ ఇవ్వకపోయినా కూడా ఒక 10 సవర్లన్నా వెయ్యాల్సి ఉంటుంది. ఒక చైను, ఒక నెక్లెస్, ఇప్పుడు హారం కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటున్నారు. రేట్లు పెరిగింది, మా వల్ల కాదంటే ఊరుకుంటారా? మర్యాదగా ఉండదు. ఒక హారం ఇవన్నీ వెయ్యాలి కదా, బేసిక్ నీడ్స్. ఇంతవరకు బేసిక్గా అందరు వేస్తూ ఉంటారు. అవి కూడా వేయకపోతే మర్యాద ఉంటుందా? ఉండదు. వీటికి ఎలా మనం సమకూర్చుకోవాలి, ఏం చేయాలి, ఇవన్నీ ఈ వీడియో ద్వారా వస్తుంది. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకొక విషయం, సెకండ్ ఛానల్లో తమిళ్ ఇక మీదట చెప్పకూడదని నేను డిసైడ్ అయిపోయానండి. ఎందుకంటే నా దగ్గర ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి పెట్టుకుంటే నాకు వ్యూస్ వస్తాయి. తమిళ్ నేర్చుకుంటామన్నారు, ఫస్ట్ రోజు వచ్చి బాగానే వ్యూస్ వచ్చింది 300 పైనే. సెకండ్ టైం కొంచెం తగ్గింది, థర్డ్ టైం కొంచెం తగ్గింది. ఈ రోజు చూసారంటే 23 మంది చూశారు. ఒక 20 మంది కోసం నేను ఎందుకండి అది పెట్టడం, మీరందరూ చూస్తామంటే పెట్టవచ్చు, లేకపోతే ఎందుకు పెట్టడం కదా. అందుకని తీసేసి మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, నేను రెడీ చేసి పెట్టుకుని అందులో ఏదన్నా ఒక వీడియో పెడతానండి. మీరందరూ చూస్తామంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, ఎక్కువ మంది చూడాలి. 10 మంది 20 మందికి నేను పెట్టనండి, ఏమనుకోకండి, సరేనా? ఫస్టే చెప్పాను కదా, చూస్తాను, రాకపోతే పెట్టనని చెప్పాను కదా, వేరే వీడియోస్ పెడతాను. అలానే బుధవారం వచ్చి వెడ్నెస్డే మన సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజులో వచ్చి ఒక మంచి వీడియో వచ్చింది. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా, కొంతమంది దగ్గర డబ్బు ఉండి బాధపడతారు, కొంతమంది దగ్గర డబ్బు లేకుండా బాధపడతారు. మనుషులకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లైఫ్లో. అవన్నీ మనం సాల్వ్ చేసుకోవాలంటే ఒక మాల ఉందండి. ఆ మాలను తెచ్చుకున్నట్లయితే మీకున్న ప్రాబ్లమ్స్, కొంతమంది పిల్లలకి డబ్బున్నా కూడా చదువు రాదు, చదువుకోవాలా, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మనం ఎలా సాల్వ్ చేసుకోవాలంటే ఈ మాలని పెట్టుకుంటే సాల్వ్ అయిద్ది. ఏంటి ఆ మాల, ఏంటి ఆ ప్రాబ్లమ్స్, ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, ఇవన్నీ చూడాలనుకుంటే మీరు సెకండ్ ఛానల్లో ఆ వీడియో చూడండి. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుంది. చూసిన తర్వాత వీడియో నచ్చింది అన్నట్లయితే అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగను. ఇంతకుముందు ఈ ఛానల్లో పెడుతూ ఉన్నా, మీరు వద్దు సేవింగ్ వీడియోనే పెట్టమన్నారు, నేను ఆపేసాను, అప్పటి నుంచి పెట్టట్లా. ఇప్పుడు సెకండ్ ఛానల్లో ఏ వీడియోస్ అయినా పెట్టుకోవచ్చండి. అలానే నేను ఇప్పుడు ప్లాన్ చేసుకున్నా. చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది.
ఉంటుంది కదా, అవి ఎలా సాల్వ్ చేసుకోవాలో చూడండి. నచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం, సరేనా? ఆడపిల్లలకి ఎలా gold ఈజీగా సేవ్ చేసుకోవాలి, ఎక్కువ సేవ్ చేసుకోవాలని చూద్దామండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు gold సేవ్ చేయడం స్టార్ట్ చేయండి. ఇప్పుడే పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నా కూడా ఆలోచించకుండా మీ సేవింగ్స్ అనేది పుట్టినప్పటి నుంచే స్టార్ట్ చేశారనుకోండి, నేను చెప్పిన గోల్డ్ని మీరు ఈజీగా రీచ్ అవ్వగలరు. రోజు రోజుకి రేట్లు పెరుగుతుంది. ఈరోజు ఏదో కొంచెం తగ్గిందని చెప్తున్నారండి. తగ్గినా కూడా ఒక 2000 తగ్గినా కూడా మళ్ళీ పైకి వెళ్ళిపోయిద్దండి. gold అనేది మాత్రం కిందకి రాదు ఎట్టి పరిస్థితుల్లో. మీరు ఇన్ని రోజులు చూసారండి హిస్టరీని, ఎక్కడన్నా పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చిందా? రాదండి, అది పెరుగుతూనే ఉంటుంది. అందుకని కొనటం ఆపకండి. ఇప్పుడు మనం చూద్దాం ఎలా gold సేవ్ చేయాలని. ఫస్ట్ gold చిట్టు కట్టుకోండి. నేను చిన్న పిల్లలుగా ఉన్న వాళ్ళకి చెప్తున్నా, పెద్ద పిల్లలకి కాదండి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కదా వాళ్ళకి చెప్తున్నా. ఆల్రెడీ పెరిగి పెద్ద అయి నుంచున్న పిల్లలకి ఇప్పుడు చిట్టు కట్టి ఏం చేస్తారు చెప్పండి. ఇప్పుడు వచ్చి ఎంత ఉందో మనీ అంత వెళ్ళి తెచ్చుకోండి. చిట్టు కట్టేటప్పటికి మీకు 10 months పైన పట్టింది. ఆ వాటికి gold రేట్ ఎక్కడో పెరిగిపోయిద్ది. అందుకని 5000 ఉందా వెళ్ళి 5000కి ఎంత gold వచ్చిందో అంత తెచ్చుకోండి. నేను ఇక మీట చిన్న చిన్న పిల్లలకి, పుట్టిన పిల్లలకి చెప్తున్నా ఎలా సేవ్ చేసుకోవాలని, సరేనా? ఇప్పుడు నా వాళ్ళకి వాళ్ళ పేరులో gold చిట్టు కట్టండి. ఎలా gold చిట్టా అనొచ్చు. ఇప్పుడు మనం ప్రతి నెల శాలరీ తీయగానే అన్నిటికీ విడివిడిగా తీసి పెడుతున్నాం కదా, వెజ్ నాన్ వెజ్కి, గ్రాసరీస్కి, రెంట్కి, కరెంట్ బిల్లుకి, పాలకి అని ఇలా గ్యాస్ అన్నిటికీ విడివిడిగా తీసి పెట్టుకుంటున్నాం. అలానే ఇది కూడా ఒక ఖర్చుగా తీసి పక్కన పెట్టండి. మనకున్న ఖర్చుల్లో ఇది ఒక ఖర్చు అనుకోండి. అలా అనుకుంటేనే మనం సేవ్ చేయగలం, లేకపోతే సేవ్ చేయలేము. సరే, ప్రతి వాటికి ఇంతంత తీస్తున్నాం. మీ మీ శాలరీస్ని బట్టి 1000 రూపీసే మేము కట్టగలం అంటే 1000, లేదు 10,000 అనుకుంటే 10,000 తీసి ప్రతి నెల ఇదొక ఇదిగా తీసి పక్కన పెట్టండి. పెట్టేసి వెళ్ళేసి చిట్టు కట్టండి. దానికి ఎంత gold వచ్చిద్దో రానియండి 10 months తర్వాత, అది పాటికి అది చేరుతూ ఉంటుంది. అలానే కట్టే ముందు చూసుకోండి గ్రామ్స్గా చేరిద్దని. మేము మలబార్ గోల్డ్లో చిట్టు ఆపడానికి కారణం ఏమంటే తీసేశారండి గ్రామ్స్గా చేరేది, మనీ ఎంత కడతారో అంత మనీకి వచ్చింది అన్నారు. దానివల్ల మనకి ఏం యూజ్ ఉందని చెప్పేసి ఆపేసాము. అలా గ్రామ్స్కి ఎక్కడ ఇస్తారో చూసి మంచి షాప్లో వేసుకోండి, పెద్ద షాప్లో. ఇప్పుడు gold చిట్టు కడుతున్నారు కదా, అది ఎవ్రీ 10 మంత్స్కో 11 మంత్స్కో ఒక కొంత gold చేరుతూ ఉంటుంది, అది విడి సేవింగ్స్. ఆ తర్వాత వచ్చి మనం ఎవ్రీ మంత్ ఒక హాఫ్ 1 గ్రాము 2 గ్రామ్స్ మన సేవింగ్స్ని బట్టి ఎంత ఉందో అంత కొనటం స్టార్ట్ చేయాలండి. ప్రతి ఒక్కళ్ళు హాఫ్ గ్రామ్ అనేది కంపల్సరీ కొనగలరు. హాఫ్ గ్రామ్ అంటే ఇప్పుడు వచ్చి 3500 పైన అవుతుంది. 1 గ్రామ్ అంటే దగ్గర దగ్గర 1 గ్రామ్ వచ్చి నిన్న 6,650. కొంచెం వాళ్ళు డై చార్జెస్ అవి వేస్తారు, కొంచెం అయ్యిద్ది, సరేనా? అంత అమౌంట్ కావాలి, ఒక 6,000 7,000 పెట్టుకోండి, సరేనా? అలా పెట్టుకోండి. అంత ఉంటే 1 గ్రామ్ కొనవచ్చు. వల్ల కాదనుకుంటే మీ వల్ల ఎంత అయిద్దో అంత కొనండి. ఇది ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, ఇప్పుడు నేనేం ప్లాన్ చేసుకున్నానంటే హుండీలో వేస్తాను కదండి ఎవ్రీ మంత్. నా దగ్గర 3,000 స్టార్టింగ్లోనే తీసి హుండీలో వేస్తా. ఇక మీద నేను హుండీలో వేయదలుచుకోవాలా, gold కావాలి కదా, అందుకని ఆ 3,000 తీసి పెట్టుకుంటాను. తీసి పెట్టుకొని మా పాప చెప్పాను కదా 2,000 ఎవ్రీ మంత్ వేయమ్మా హుండీలు అని చెప్పాను కదా, ఆ 2,000ని ఒక 100 200 అందులో వేసేసి విడిగా 2,000 తీసేసుకుంటానండి. అప్పుడు ఎంత అయిద్దంటే 5,000 అవుతుంది. ఇప్పుడు ఈ మంత్ నేను సేవింగ్స్ని ఖర్చు పెట్టేశాను, అందువలన ఇంకా 15 డేస్లో ఎంత సేవ్ అయిద్దో ఒక 1,000 రూపీస్ అన్నా సేవ్ అయిద్ది. ఏమంటే ఈ మంత్ వచ్చి మేము నాన్ వెజ్ తినలేదండి. 1,500 తీసి పెట్టాను కదా, అందులో ఒక 300 ఎంతో ఖర్చు అయింది, మిగిలిన మనీ ఉంది. నిన్నొచ్చి అంటే సండే వచ్చి Tamil new year non veg తినరు అనమాట, అందుకని తినలేదు. ఇప్పుడేమో సమ్మర్ అని చెప్పేసి నాన్ వెజ్ వద్దంటున్నారు. ఎలా లేదన్నా నాకు 500 నుంచి ఒక 300 పోతే నాకు 1,200 ఉంది నా చేతిలో. ఒక 7,700 మిగిలిద్ది. 500కి నాన్ వెజ్ తీసినా కూడా 700 మిగిలిద్ది. ఇంకా 15 డేస్ ఉంది కదా, అదొక అమౌంట్. ఈలోపు నేను ప్రతిరోజు ఏదో 5-10 దాచిపెడతాను కదా, అది ఎలా అన్నా ఒక 1,000 అయింది. ఇవన్నీ కలిపేసి 1 గ్రామ్ gold తీసుకుందాం, లేకపోతే తక్కువైతే ఇంట్లో అడిగేస్తాను కొంచెం ఇవ్వండి అని తీసుకొని 1 గ్రామ్ gold కొందాం, లేకపోతే మన వల్ల కాకపోతే హాఫ్ గ్రామ్ gold కొందాం అని డిసైడ్ అయ్యానండి. అలా ప్రతి నెల కొనాలనుకున్నాం. మీరు కూడా ఏం చేస్తారంటే మీరు ఇంట్లో సేవింగ్స్ gold చిట్టు వచ్చి హస్బెండ్ చేత కట్టించండి. మీరు వచ్చి ప్రతిరోజు పొదుపు చేసుకొని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ఎక్కువ ఎక్కువగా వేస్ట్ ఖర్చులు పెట్టకుండా సేవ్ చేశారంటే compulsory half gram every month మీరు కొనగలరండి. హాఫ్ గ్రామ్ కొనగలిగితే కొనండి, లేకపోతే 1 గ్రామ్ అంటే కొనండి. ఎంత కొనగలరో కొనండి. ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు మరి చాలామంది జాబ్స్ చేస్తారు, వాళ్ళు వచ్చి 2 గ్రామ్స్ కొనవచ్చు, లేకపోతే 1 గ్రామ్ అన్న కొనవచ్చు. ఈ విధంగా gold చిట్లో కొంత gold, తర్వాత ఇలా కొంత gold, తర్వాత ఇలా ఫెస్టివల్స్ టైంలో మనం కొన్ని ఫెస్టివల్స్కి gold కొంటాం. అక్షయ తృతీయకి, తర్వాత ఉగాదికి, ఇలా మంచి పండగలప్పుడు కొంచెం కొంచెం gold కొంటాం. అవి విడిగా కొని పెట్టుకున్నారనుకోండి, ఇలా మనకు తెలియకుండా ఒకవైపు gold చిట్టు ద్వారా చేరుతూ ఉంటుంది, ఒకవైపు వచ్చి gold కాయిన్స్గా చేరుతూ ఉంటుంది. ఇప్పుడు మీ పిల్లలు పుట్టారో లేదా చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళకి ఎటు 25, 23లోనో ఎప్పుడు marriage చేస్తారో ఆ పాటికి మీ దగ్గర మీరు అనుకోకుండానే మీకు తెలియకుండానే gold చేరుతూ ఉంటుంది. చిట్టు కట్టేదానికి విడిగా gold తీసుకోండి. ఈ కాయిన్స్ని అలానే దాచిపెడుతూ రండి. ఒక 23 ఇయర్స్ తర్వాత మీరు చూసారంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ gold ఉంటుంది. అలానే బట్టల మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేయకండి, మనీని పెట్టకండి. ఇలాంటి ముఖ్యమైన వాటి మీద ఇన్వెస్ట్ చేయండి. నిన్న ఏమైందంటే పక్కింట్లో పాప ఉందండి, డిగ్రీ అయిపోయింది, కొన్ని రోజులు జాబ్ చేసింది, ఇప్పుడు ఆపేసింది, వెతుకుతుంది మళ్ళీ. వాళ్ళు ఏమంటే ఇంతవరకు ఆ పాపకి ఎలాంటి గోల్డ్ దాచిపెట్టలేదంట, చూసుకోవచ్చులని వదిలేశారు. ఇలా చెప్తే మీకు అర్థమైందని చెప్తున్నా. ఏమైందంటే ఇప్పుడు అమ్మాయి జాబ్కి వెళ్తుందని చెప్పి ఒక 5,000 రూపీస్ గోల్డ్ చిట్టు కట్టడం స్టార్ట్ చేశారండి. శాలరీ నుంచి తీసి. ఇప్పుడు ఏం పిల్లలకి పెద్దగా శాలరీస్ రావట్లేదు కదండి, 15 ఎంతో తీస్తుంది, అందులో 5 కట్టడం స్టార్ట్ చేశారు. అమ్మాయి 6 మంత్ వెళ్ళిన తర్వాత కష్టంగా ఉందని ఆపేసింది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు వేసి కడుతున్నారు. ఇదేనంట ఫస్ట్ టైం వాళ్ళు గోల్డ్ దాచిపెట్టడానికి తీసిన ప్రయత్నం. ఇప్పుడు ఎప్పుడు తీసి ఎప్పుడు దాచిపెడతారండి గోల్డ్ చెప్పండి? అసలు ఏమీ దాచిపెట్టలేదు. ఇంకా అప్పుడు ఆవిడ కష్టపడుతూ చెప్తూ ఉన్నారు, ఇలా బట్టలకి ఇంత మనీ ఇచ్చారు, తీసి పెట్టాము తీయాలని. వాళ్ళు తమిళ ఉగాదికి బట్టలు తీసుకుంటారు, మనం తెలుగు ఉగాదికి తీసుకుంటాం కదా అన్నప్పుడు నేను చెప్పాను, మీరు ఒక హాఫ్ గ్రామ్లన్నా గోల్డ్ తీసుకోండి, 1 గ్రామ్ ఉంటే తీసుకోండి, లేదా హాఫ్ గ్రామ్ తీసుకోండి, ఎవ్రీ మంత్ ఇలా మీరు కొంచెం సేవింగ్స్ చేసి తీసుకోండి అంటే హాఫ్ గ్రామ్లో గోల్డ్ వస్తుందా అంటుంది. ఆవిడకి తెలియలేదండి. వచ్చిద్దండి, ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం దాచిపెట్టుకొని మీరు తీసుకోండి అంటే, అలానా నాకు తెలియనే తెలియదండి, హాఫ్ గ్రాము 2 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అయ్యిద్ది అనుకున్నాను, హాఫ్ గ్రామ్ 1 గ్రామ్లో ఇస్తారు, 100 మిల్లీ కూడా ఉందని ఆశ్చర్యంగా చూస్తుంది. చాలామందికి తెలియదండి, ఇంట్లోనే ఉంటారు కదా తెలియదు. చెప్పగానే సరే సరే అలా అయితే మా హస్బెండ్ మాకు మనీ ఇచ్చారు బట్టలు తీసుకోమని. మా అమ్మాయి ఇప్పుడు వద్దంటుంది, నాకు వద్దండి చాలా ఉన్నాయి కొత్తవి, అవే కట్టుకుంటాము, బాబుది మాత్రం బాబుకి ఇచ్చేస్తాను, మా ఇద్దరు ఇచ్చిన మనీని తీసుకొని ఇంకొంచెం హస్బెండ్ని అడిగి నేను 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ తీసుకుంటాను, అడిగి చెప్తానండి అని చెప్పేసి వెళ్ళి వాళ్ళ హస్బెండ్ని అడిగితే అలానా తీసుకో అన్నారంట. మీకు బట్టలు వద్దంటే తీసుకోండి అన్నారంట. ఇంకొంచెం మనీని తీసుకుంది షార్ట్ అయితే మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అన్నదండి. ఏంటంటే ప్లీజ్ ఈ ఒక్కసారికి మాత్రం నాతో వచ్చి నాకు తెలియదండి ఎలా కొనాలని చూపించండి, నెక్స్ట్ టైం నుంచి నేనే వెళ్ళి కొనుక్కుంటాను, ఆటోలోనే వెళ్ళి ఆటోలోనే వద్దాం అన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి నడిచి వెళ్ళరు, బస్సులు ఎక్కరండి, ఎక్కడికి వెళ్ళినా ఆటోనే. ఒక ఆటో అతను మాట్లాడుకున్నారు, ఫోన్ చేస్తే అతను వచ్చి తీసుకెళ్ళి తీసుకొచ్చి వదిలిపెడతాడు అని అడిగితే సరే మనం ఒకరికొకరు సహాయమే కదండి, సరే వస్తానంటే నిన్న అదే సండే ఈవినింగ్ వెళ్ళామండి. ఒక 10 మినిట్స్లో వచ్చేయచ్చు అనుకొని వెళ్తే విపరీతమైన జనం అండి, అలా ఉన్నారనమాట. ఏమంటే ఒకళ్ళు వెనక ఒకళ్ళు, ఒకళ్ళు వెనక ఒకళ్ళు. ఇంతకుముందు నేను చెప్పినప్పుడు గోల్డ్ కాయిన్ సెక్షన్లోనే జనం ఉన్నారు. ఈరోజు వచ్చి గోల్డ్ షాప్ ఫుల్గానే జీఆర్టీలో మాత్రం కిటకిటలాడుతూ ఉన్నారు. నేను అడిగే షాప్ అతను ఏంటండి అంటే ఆ కాయిన్ ఇచ్చే అబ్బాయిని అడిగితే, ఈరోజు తమిళ్ న్యూ ఇయర్ కదా అందుకని జనం వచ్చారండి, అది కాకుండా కొంచెం తగ్గింది కదా కొనుక్కుందామని వచ్చారు. మీరు నమ్మరండి, ఒక్కొక్కరు ఇంతంత కట్టలు పెట్టుకొని ఉన్నారు, మనీ లెక్క పెడుతూ ఉన్నారు. మాకు ఆ గోల్డ్ కాయిన్ ఇచ్చేటప్పటికి 1 అవర్ పైన అయింది. ఆలోపు మా వెనక అంత జనం ఉన్నారండి. షాప్ ఫుల్గా జనం, నగలు కూడా అలా కొనుక్కుంటున్నారు జనం.
ఎక్కిందని ఎవరు భయపడట్లేదండి, ఉన్న వాళ్ళు కొంటూనే ఉన్నారు. అప్పుడు ఆవిడ చూసిందా, ఇంతమంది గోల్డ్ కాయిన్స్ కొంటున్నారా, నాకు తెలియదే నాకు తెలియదని బాధపడుతూ ఉంది. ఇప్పుడు చూపించాం కదా, ఆవిడ ఏం చేసిందంటే, మా అమ్మాయి కూడా వచ్చింది, రామ్మ నువ్వు కూడా రా, ఆటో ఖాళీగానే ఉంది కదా, తను ఫ్రీగానే ఉంది, ఒక్కతే ఉండదు, నన్ను వదిలిపెట్టి వచ్చింది. వెళ్ళాము. క్లిప్ తీయమ్మంటే ఆ జిఆర్టీలో ఒప్పుకోరంటండి. చిన్న క్లిప్ తీసింది, వీలుంటే ఎప్పుడన్నా పెడతాను. అంత జనం అండి. కాయిన్ తీసుకొని ఇంటికి రావడానికి 1 అవర్ పైన అయింది. 5:30కో 5:40కి వెళ్తే 7 అయిందండి. తెచ్చుకుంది ఆవిడ. చూడండి, చాలామంది తెలియకుండా ఇప్పుడు ఎప్పుడు ఈవిడ 1 గ్రామ్ 1 గ్రాము హాఫ్ గ్రాము పోగు చేసి ఎప్పుడు చేస్తారు చెప్పండి, మీరే చెప్పండి. ఆ అమ్మాయి మ్యారేజ్ చేసే వయసులోనే ఉంది, చదువు అయిపోయింది, ఇప్పుడు గమ్మునే కూర్చొని ఉంది, చెయ్యాలనుకుంటున్నారు. ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, కష్టం కదా మిడిల్ క్లాస్ వాళ్ళకి. అందుకని నేను చెప్పిన పద్ధతులను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఎవ్రీ మంత్ ఎంతో కొంత గోల్డ్ మీ దగ్గర ఎంత మనీ ఉందో అది ఉండీలో వేయకుండా వెళ్ళి ఇప్పుడు పరిస్థితుల్లో తెచ్చుకోండి. ఎంత వస్తే అంత తెచ్చుకోండి. 100 మిల్లీ వచ్చినా కూడా తెచ్చుకోండి, ఎంత ఉందో అంత తెచ్చుకోండి. బట్టల్లో ఎక్కువ పెట్టకండి ఈ టైంలో మాత్రం, పెట్టకుండా గోల్డ్గా తెచ్చుకోండి. ఆ తర్వాత కూడా బట్టలు తీసుకోవచ్చు. ఇలా కనుక మనం చూసి చూసి జాగ్రత్త చేసినట్లయితే మనకి గోల్డ్ మంచిగా సేవ్ అయ్యిద్దండి. ఇప్పుడు నాకు కూడా కొంత గోల్డ్ కావాలి, ఇంకా మాటిల్స్ కొనలా, రింగ్స్ కొనలా, కొన్ని చెవులకి పెట్టేవి కొనలా, ఏమి కొనలేదండి. అందుకని తప్పకుండా కావాలి. సరే, మన వల్ల ఒకేసారి కొనలేము అంతంత రేట్ ఇచ్చి. Half gram half gram 1 gram ఇలా కొనుక్కుంటానండి. కొని అది పోగైన తర్వాత ఒక వస్తువుగా తీసుకుంటాను. మంచిదే కదండి. ఒకేసారి పెట్టలేని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. మీరు చిన్నపిల్లలుగా ఉంటే మీరు దాచిపెట్టుకొని పెద్ద అయిన తర్వాత మార్చుకోండి. ఒకళ్ళు అడిగారు ఇప్పుడు గోల్డ్ తీసుకోవాలా కాయిన్స్ తీసుకోవాలని. చిన్నపిల్లలు 7 years 11 years ఉన్న వాళ్ళకి గోల్డ్ తీసుకోకండి. జ్యువెల్లరీగా తీసుకుంటే వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి ట్రెండ్ మారిపోయింది, వాళ్ళకి నచ్చదు. ఏదో పేరుకు పెట్టుకుంటారు కానీ పెట్టుకోరు. అందరూ మంచి మంచి మోడల్స్ పెట్టుకుంటే పాత మోడల్స్ పెట్టుకోరు. కాయిన్స్గా తీసుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి నచ్చిన పద్ధతిలో మనం ఏమి నచ్చుతాయో అవి తీసి ఇవ్వచ్చు. పెద్ద పిల్లలు అనుకోండి 15 years నుంచి మీరు గోల్డ్ జ్యువెల్లరీనే కొనుక్కోండి. 15 years ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మిగిలిన పిల్లలకి జ్యువెల్లరీ కొనుక్కోండి. దాని కింద ఉన్న వాళ్ళందరికీ కాయిన్స్గా తీసి పెట్టుకోండి. సరేనా? ఇదే ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. సెకండ్ ఛానల్ను కూడా వీడియోస్ నచ్చితేనే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.